పాత నగకు సమానమైన బరువుకు నగలు తీసుకోండి. నయా పైసా ఇవ్వాల్సిన పనిలేదు. Lalitha advance plan.
So madam, ఎక్కువగా మేల్స్‌లలో మేబీ తక్కువ వింటామేమో కానీ ఫీమేల్స్‌లలో ఈ మధ్య మేబీ చాలామంది డాక్టర్స్ నేను మాట్లాడుతున్నప్పుడు టైట్ జీన్స్ వేసుకోవడం వల్ల యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అని చెప్పేసి చాలామంది డాక్టర్స్ చెప్పారు.
అవును. హ్మ్.
విన్నప్పుడు ఎవరికైనా వెళ్ళి చెప్దాము అంటే they are not interested to listen. నేను ఇప్పుడు నేను ఫ్యాషనబుల్‌గా ఉండాలనుకుంటున్నాను, నా health మళ్ళా అది తర్వాత చూసుకుంటాము, ఇదే ఆన్సర్ వస్తుంది madam. I'm I'm feeling like very bad for them.
హ్మ్.
అంటే ఒక health గురించి చూసుకోవట్లేదు. ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఆ వెజైనల్ ఏరియా అయితే టోటల్లీ బ్లాక్ అయిపోవడము, లో వాళ్ళకి ఫర్దర్‌గా పిల్లలు పుట్టే టైంలో ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయంట.
అవును. హ్మ్.
మన గైనకాలజిస్ట్ డాక్టర్స్ కూడా మొన్న చెప్పడం జరిగింది.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్.
సో దాని గురించి ఏమంటారంటే అవి ఇంట్లో ఏమైనా అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్‌ని తగ్గించుకోవడానికి ఏమైనా పాసిబిలిటీ ఉంటుందా madam?
First urine tract infections multiple reasons ఉన్నాయి రావడానికి.
హ్మ్.
Of course clothing also plays a key role ఒకటి.
yeah!
ఆహ్, ఆ క్లోదింగ్ కీ రోల్ ఎందుకు అంటున్నానంటే, మనము అన్‌కంఫర్టబుల్ అవుట్‌ఫిట్స్ ఏసుకున్నప్పుడు మనము ఎన్ని సార్లయితే మనం యూరిన్ వెల్ పాస్ చేయాలో చెయ్యము. You hold the urge for urine.
ఆ!
Urine ఎళ్ళే అర్జ్‌ని మీరు హోల్డ్ చేసేసుకుంటూ ఉంటారు. ఓకే. బేసిక్‌గా మనం వాటర్ తాగాలి. In a day five six times అయితే యూరిన్ పాస్ చేయాల్సొస్తది మనకి. అది కాకుండా చాలామంది మార్నింగ్ ఎళ్ళి సాయంత్రం వరకు వాళ్ళు యూరిన్‌కే ఎళ్ళరసలు.
ఆ!
అట్లా ఉంటది. They hold it so badly. ఆ దాని తర్వాత ఏం చేస్తారంటే ఆహ్, ఇంటికొచ్చిన తర్వాత they will try to pass urine.
ఓకే.
ఆ ప్రాసెస్‌లో ఏమవుద్దంటే you will not be able to ah, pass your urine. మ ఎంత క్వాంటిటీ అయితే బయటికెళ్ళాలో అది ఎళ్ళదు.
హ్మ్. అంత రాదు.
ఈ ప్రాసెస్‌లో ఏమవుతదంటే మీ kidney will take a hit.
ఉంటా. హ్మ్.
Damages అవుతూ ఉంటాయి. తర్వాత మీకు ఆటోమేటిక్‌గా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. Urine tract infections is not only a question of అన్‌హైజీన్‌గా ఏదో ప్లేస్‌లో నేను యూరిన్‌కెళ్ళాను, లేకపోతే అది బాలేదు. బట్ వ మీరు మీకు ఏం చేస్తున్నారు?
హ్మ్.
అడిక్వేట్‌గా వాటర్ తాగుతున్నారా? లేదా? లేకపోతే మీరు ఎళ్ళాల్సినన్ని సార్లు యూరిన్‌కెళ్తున్నారా? హోల్డ్ చేసుకుంటున్నారా అర్జ్‌ని? ఇవన్నీ ప్లేస్ అ కీ రోల్ అనమాట. అండ్ మీరు యేసుకునే అండర్ గార్మెంట్స్ సరిగ్గా వాష్ చేసున్నాయా?
హ్మ్.
డిటర్జెంట్స్ వాటిలో ఉంటాయి. అవన్నీ చూసుకొని దాని తర్వాత మీరు నెక్స్ట్ యాక్షన్. సో, ఇవన్నీ అవాయిడ్ చేసే చేయాల్సిందే మీరనమాట. ఏవైతే ఇప్పుడు చెప్పామో టైట్ క్లోతింగ్స్ గాని, అంటే యేసుకుంటే యేసుకోండి.
ఓకే.
That's your wish and will.
హ్మ్.
We are no one to stop కదా! ఎవరిష్టం వాళ్ళది.
కరెక్టే మేడం.
లేటెస్ట్ ట్రెండ్స్ వచ్చినాయి కాబట్టి it's okay. But don't అంతే.
They are addicted to trends.
కానీ ఆహ్, ఈ నేచురల్‌గా ఏవైతే ఉన్నాయో, నేచురల్ అర్జెస్ ఏవైతే ఉన్నాయో అవి వాటిని హోల్డ్ చేసుకోవడానికి లేదు మనం.
హుహుహు.
ఒకవేళ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఫ్రీక్వెంట్‌గా వస్తుంది అంటే, ఒకటి మీరు ఎక్కువ intake of water, coconut water అవి తాగడము, రెగ్యులర్‌గా యూరిన్ పాస్ చేయడము, ఈ వీటితో పాటు ఇంకొక హోమ్ రెమెడీ ఏంటంటే నార్మల్ ఉసిరి పొడిలో కస్తూరి పసుపు.
హ్మ్. హ్మ్.
ఓకే.
ఓకే.
ఒక స్పూను ఉసిరి పొడికి హాఫ్ స్పూన్ కస్తూరి పసుపు, అందులో తేనె కలపాలి.
హ్మ్.
నీట్‌గా ఇదొక ఆహ్, మిక్స్చర్ లాగా తయారు చేసుకొని, ఇది ఒక జస్ట్ ఫైవ్ సిక్స్ గ్రామ్స్ మీరు మార్నింగ్ అండ్ ఈవినింగ్ తాగడం స్టార్ట్ చేస్తే సరిపోతుందన్నమాట. చ- ఒక పేస్ట్, ఒక ఏంటంటే లేహ్యం లాగా తయారవుతుంది అది. ఉసిరి పొడి, పసుపు అండ్ తేనె, ఈ మూడింటిని కలిపి తాగి రెగ్యులర్గా వాటర్ అవి తాగితే మీకు యూటీఐ ప్రాబ్లం ఏదైతే ఉందో, దాని నుంచి వచ్చే మీకు ప్రాబ్లం ఏదైతే ఉందో, బర్నింగ్ సెన్సేషన్స్ ఇవన్నీ తగ్గడానికి ఈ చిన్న హోమ్ రెమెడీ ఒకటి, just just kitchen remedy అనమాట.
హ్మ్. తేనె. హ్మ్.
ఇంకా ఎక్కువగా ఉంటే definitely go see a doctor, but this is one of the best remedies, మీరు ట్రై చేయొచ్చు.
ఓకే. మేడం, అలాగే ఇప్పుడు ఆహ్, మాక్సిమం యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ చాలా మటుకు అమ్మాయిలే ఎక్కువ ఫేస్ అవుతూ ఉంటారు. Whatever the reason is madam, మనం ఇంకా రీజన్స్ చాలా ఉండొచ్చు గానీ, ఎక్కువ మట్టుకు అమ్మాయిల దగ్గర వింటూ ఉంటాము. అంటే వాళ్ళు సపోజ్ వాళ్ళకి ఆల్రెడీ అటాక్ అయింది అనుకోండి. సో, ఇంట్లో ఖచ్చితంగా ఇప్పుడు వాటర్ ఎక్కువ తీసుకోండి అని మీరే ఎన్నో సార్లు చెప్పారు. వాటర్ ఎక్కువ తీసుకుంటే ఎక్కువ వాష్‌రూమ్ వస్తుంది. చాలామంది వాటరే తీసుకోరు. సో, అలాంటి వాళ్ళకి మీరు అలా ఏం చెప్తారు మేడం చెప్పండి?
మీరు వాటర్ తీసుకోకపోతే మనకేమవుతుందంటే యంగ్‌స్టర్స్ ఎస్పెషల్లీ young అమ్మాయిలకే ప్రాబ్లమ్.
యాహ్! Then హ్మ్.
మనం ఇప్పుడు, ఇప్పుడు ఏవైతే ఎనర్జీ లెవెల్స్ ఉన్నాయో, ఇప్పుడు ఏదైతే ఫేస్ ఉందో, ఇప్పుడు ఏదైతే హెయిర్ ఉందో, ఇప్పుడు ఎట్లా అయితే ఉన్నారో ఎప్పటికి అట్లా ఉండదు మనకి.
హ్మ్.
అదొకటి. అంటే మే మనకు తెలీదు కాబట్టి. అందుకే పెద్దోళ్ళు చెప్పేవి ఎందుకు వినాలి అంటే గనక వాళ్ళు ఎక్స్‌పీరియన్స్ చేశారు. ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఏజ్‌లో మీరు ఏవేవైతే అవాయిడ్ చేశారో అవన్నీ అవాయిడ్ చేయకూడదనమాట. మీరు ఏదైతే ఫుడ్ తింటున్నారో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మీరు ఏదైతే ఇంటేక్ మీరు న్యూట్రిషన్ మీ బాడీకి తిన్నారో that will work for next seventy five years అనమాట. Twenty five to seventy five. అందుకే మీ first twenty five years of your life ఏ రకంగానా అది ఆరోగ్యపరంగా అవ్వచ్చు, చదువు పరంగా అవ్వచ్చు, బిహేవియర్ అవ్వచ్చు. మీరిప్పుడు ఏదైతే ఉందో that will work for next seventy five years.
హ్మ్.
కాబట్టి మీరు ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఈ సిం పిచ్చిగా అవాయిడ్ చేయడము, అతిగా వాటర్ తాగేయడం, కొంతమంది టూ మచ్ ఆఫ్ వాటర్, కొంచెం పింపుల్స్ వచ్చినాయంటే ఆహ్, four five litres, four five litres ఎవ్వరు చెప్పలేదు అక్కడ. ఓకే.
హ్మ్.
వాటర్ టాక్సిటీ అయిపోతది బాడీలో. Maximum two to three litres, eight to ten glasses మాత్రమే తాగండి.
హ్మ్.
ఓకే. ఇది మాత్రమే చెప్పారు మనకి ఎక్కడ చూసినా. There is no limit. అంటే దీనికేదో ఒక ప ఫిక్స్డ్ ఇది లేదనమాట. ఈ ఫైవ్ లీటర్స్ తాగితే మీకు పింపుల్స్ రావు. That's all nonsense. స్పెషల్‌గా మీరు to eight to ten glasses of water ఖచ్చితంగా. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండాలంటే రెగ్యులర్‌గా ఫ్రూట్ జ్యూసెస్ ఒకటి, కోకోనట్ వాటర్ ఒకటి, at least one fruit every day తినడము. ఇవన్నీ అలవాటు చేసుకుంటేనే మీకు ఈ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా హెల్ప్ అవుతది. కాబట్టి just make a note of it and youngsters especially మీకు వచ్చే ప్రాబ్లమ్స్ వల్ల మీరు వాటర్ తా ఐదర్ అస్సలు వాటర్ తాగట్లేదు, లేకపోతే ఎక్కువగా వాటర్ తాగుతున్నారు. అండ్ మెడికేషన్‌లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం కంపల్సరీ ఆ మ టాబ్లెట్ వేసుకున్నప్పుడు ఏదో హాఫ్ గ్లాస్ నీళ్ళు తాగేయడం కాదు. ఏ మెడిసిన్ డోలో వేసుకున్నా, మీరు చిన్న పారాసిటమాల్ వేసుకున్నా, మీరు ఒకవేళ టాబ్లెట్ వేసుకున్నారు ఆ రోజు అంటే you have to have plenty of water that day.
హ్మ్.
అప్పుడే మీకు ఆ టాక్సిన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ బయటికెళ్ళడానికి హెల్ప్ అవుతది.
సో, మేడం కస్తూరి పసుపు, కస్తూరి పసుపు అని ప్రతి వీడియోలో మీరు ఖచ్చితంగా అయితే మెన్షన్ చేస్తున్నారు.
హ్మ్.
ఒకసారి మా ఆడియన్స్‌కి ఎలా గుర్తుపట్టాలి నార్మల్ పసుపుకి, కస్తూరి పసుపుకి?
ఇది అంటే దీని చూస్తే తెలిసిపోతుంది మనకి దీని కలర్. నార్మల్ పసుపు చూస్తే హ్మ్, ఆహ్, లా ఒకలా ఉంటది.
లెమనిష్ కలర్ ఉంటుంది కదా!
ఇది చూస్తే కొంచెం చాలా డిఫరెంట్‌గా ఉంటది. పట్టుకుంటే కూడా దీని టెక్స్చర్ కూడా మన చేతికి అంటుకుపోతూ ఉంటది. ఓకే. సో, అందుకని కస్తూరి పసుపు చాలా చాలా అన్నిటికి అనమాట.
ఓకే.
పింపుల్స్‌కి పసుపు పెట్టాలంటే కెమికల్ పసుపు పెడితే పింపుల్స్‌కి నల్లగా అయిపోతూ ఉంటాయి. నార్మల్‌గా ఈ పసుపులో గంధం కలిపి పెట్టేస్తే గంధం ఒరిజినల్ గంధము, ఒరిజినల్ పసుపు. లేదు అంటే మనం ఎట్లాగో మాట్లాడుకుంటాం కాబట్టి పింపుల్స్ వస్తే క పసుపు కొమ్ము ఉంటది కదా!
హ్మ్.
పసుపు కొమ్ము అరగదీసి, దాని మీదే గంధం కూడా అరగదీసి, దాన్ని మంచి పేస్ట్‌లా తయారవుతది. అది పెట్టేసుకోండి, హ్యాపీగా ఉంటది. Under eye dark circles, ఆహ్, pimples, acnes ఇవేమి రావు. అండ్ ఎస్పెషల్లీ చాలామంది ఆడపిల్లలకి వీపు మీద కూడా చిన్న చిన్న పింపుల్స్ వచ్చేస్తూ ఉంటాయి.
మంగు మచ్చలు.
అట్లా వచ్చిన మ పిల్లలు మాత్రము పసుపు కొమ్ముని అరగదీసి, అందులోనే గంధపు చెక్క కూడా అరగదీసినప్పుడు మంచి ఒక మిక్స్చర్ తయారవుతది కదా! Just apply it all. అంటే ఓపిక, టైము, <chuckles> కొంచెం బలం కూడా కావాలి ఈ పని చేయాలంటే.
అదే.
చేసి పెట్టండి.
Correct.
You will see definitely very good result అనమాట. హ్మ్.
Thank you ma'am.
Yeah!
Thank you so much. అంటే బేసిక్‌గా మన ఇంట్లో ఉండే చిన్న చిన్న వస్తువులు జస్ట్ షాప్‌కెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేకుండా, మేబీ కస్తూరి పసుపు ఇంట్లో దొరకకపోతే మేబీ మార్కెట్‌లో అయితే దొరుకుతుంది.
యాహ్! అవును. అవును.
సో, అన్నీ చిన్న చిన్న వస్తువులతోని మన ఫేస్‌కి అలాగే మన హ్యాండ్స్, లెగ్స్ ప్రతి ఒక్క చిన్న చిన్న ప్రాబ్లమ్‌కి కూడా ఇంట్లోనే సొల్యూషన్ చెప్పేసారు.
అంటే దీంట్లో ఏంటంటే ఇవేవి ఇన్‌స్టంట్ రిజల్ట్స్ కాదు.
హా!
ఒకటి. ఎనీథింగ్ మనం రెస్టారెంట్‌కెళ్తే గుడ్ ఫుడ్ కావాలంటే మీరు ట్వంటీ మినిట్స్ వెయిట్ చేయాలంటారు కదా! అలాగే మనకి మంచి రిజల్ట్ కావాలంటే కన్సిస్టెంట్‌గా చేస్తూ ఉండాలి.
చేస్తాం.
అంటే మీ రొటీన్‌లో ఒక భాగంగా ఇవన్నీ చేసేసుకుంటే, అదేదో పెద్ద పనిలా కాకుండా ఓకే. ఒక పింపుల్ వచ్చింది, let me apply sandal కొంచెం అప్లై చేసేస్తాను. కొంచెం పసుపు అప్లై చేస్తాను. అలా మీరు రెగ్యులర్‌గా కొంచెం యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వస్తే ఏదో చిన్న జ్యూస్ తాగు అట్లా చేసుకుంటూ వెళ్ళిపోతే then you will ఆహ్, అంటే ఆ ప్రాబ్లమ్ ఎక్కువ కాకుండా అండ్ మీరు చేసింది మంచి రిజల్ట్ వచ్చేలాగా హెల్ప్ అవుతదనమాట మనకి.
Okay. Thank you ma'am. Thank you so much.
Welcome.
So, చూసారు కదా! మీ అన్ని ప్రాబ్లమ్స్‌కి జస్ట్ మన ఇంట్లోనే సొల్యూషన్స్ వంజా రామశెట్టి మ్యామ్ చెప్పేశారు. సో, ఇంకో వీడియోతో, ఇంకో ఇన్ఫర్మేషన్‌తో మళ్ళీ కలుస్తా. అంతవరకు చూస్తూ ఉండండి క్యూబ్ టీవీ.